ఇప్పుడు ఎల్లో రిబ్బన్ కట్టారు, ఇది ఎందుకు కట్టారు సార్ ఒకసారి చెప్పండి.
రైట్ అమ్మా, చాలా మంచి ప్రశ్న. అస్సలు కాపు రానివి 100% తేడా ఉందనుకున్న వాటికి రెడ్ రిబ్బన్ కట్టుకున్నారు. మీరేమని ఆశపడ్డారంటే ఈ తయారైతాయేమో భవిష్యత్తులో, ఇది కూడా గెల్లే కదా, మనకేదైనా కొంత ఆదాయం వస్తుందేమో అనే ఉద్దేశంతో దీన్ని ఏమంటారు, అబ్జర్వేషన్, తెలుగులో పరిశీలనార్థం. ఒక 6 నెలలు ఏడాదో మనం ఏమన్నా లోపం చేసామేమో, ఆయిల్ పామ్లో మనం ఏం చేసినా ఈ రోజు చేసే ఏదైనా సరే ఈ చెట్టులో రిఫ్లెక్ట్ అవ్వాలి అని అంటే 12 నుంచి 18 నెలల సమయం తీసుకుంటుంది. మీరు ఎరువులు ఇచ్చినా నీళ్ళు ఇచ్చినా మనం ఏం చేసినా గెల్ల రూపంలో చూపిస్తుంది. అది మేల్ ఫ్లవర్స్ ఎక్కువ రావటం కానీ ఫీమేల్ ఫ్లవర్స్ ఎక్కువ రావటం కానీ, నా సైడ్ నుంచి నేనేమన్నా తప్పులు చేశానా, ఇంకో 10 నెలల తర్వాత దీంట్లో ఏమైనా మార్పు వస్తుందా, పరిశీలనార్థం ఈ రిబ్బన్ కట్టుకున్నారు. వీరు కట్టుకొని 2 ఏళ్ళు దాటిపోయింది, అయినా సేమ్, అప్పటికిప్పటికి పరిస్థితి ఏం మారలేదు. ఇది పూర్తిగా జన్యుపరమైన లోపమున్న మొక్క, ఎప్పటికీ ఇది వీరికి ఏమి ఆదాయం ఇవ్వదు. సరే, దాన్ని డిసైడ్ అయ్యాకనే అది తేల్చుకుందామని ఈ పక్కన మొక్క కూడా వేశారు. ఇది వృధా ప్రయాస, దీనికి 200 రూపాయలు అదనపు లాసు.